యద్భూభంగాః ప్రమాణం స్థిరచర రచనాం యే మురారేః వేదాంతాః తత్వచింతాం మురభిదురసి యత్పాదచిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకైళీచులిఖిత భగవత్తైశ్వరూప్యానుభావా సానశ్రీః అస్పృడితాం అమృతలహరిధీలంగనీయైః అపాంగైః అంటారు. అందున ఒక్కొక్క కాలంలో ఏ మహాపురుషుడికి మీరు పెడదామనుకున్నదో మీరు పెట్టినది కాదు, ఆయన తిన్నది కాదు. కానీ మీరు నిజంగా త్రికరణ శుద్ధిగా ఆయనకి పెట్టాలి అని అనుకున్నారు. ఆయన తినలేదు, ఆయన మీ ఆతిథ్యం పుచ్చుకోలేదు. కానీ మీరు పెడదాము అని అనుకున్నంత మాత్రం చేత భగవంతుడు మీకు అంత గొప్ప సౌభాగ్యాన్ని ఇస్తాట. దానికి పెద్ద ఉదాహరణ సుందరకాండ. హనుమ 100 యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళిపోతుంటే అకస్మాత్తుగా మైనాకుడు పైకి లేచి నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం అన్నాడు. నాయనా హనుమ, మీ తండ్రి గారైనటువంటి వాయుదేవుడు ఒకానొకప్పుడు ఇంద్రుడు పర్వతాలకున్న రెక్కలనన్నింటినీ వజ్రాయుధంతో తెగకోస్తుంటే నేను ఎగరలేకపోతే భయపడితే నన్ను తీసుకెళ్లి సముద్రంలో పారేస్తే పాతాళ ద్వారానికి అడ్డంగా పడ్డాను, నా రెక్కలు మిగిలాయి. కాబట్టి ఆ వాయుదేవుడి యొక్క కుమారుడివి నువ్వు, ఆత్మావై పుత్రనామాసి, తండ్రికి కొడుక్కి అభేదం. కాబట్టి నీకు నేను ప్రత్యుపకారం చెయ్యాలి. కృతీచ ప్రతికర్తవ్యం యశధర్మ సనాతనః. ఇది ఈ దేశం యొక్క గొప్పతనం. ఉపకారం చేసిన వాడి పేరు గుర్తు పెట్టుకుని తిరిగి ఉపకారం చేస్తారు. కాబట్టి నేను ఉపకారం చెయ్యాలి. ఒక్కసారి నా కొండ శిఖరం మీద వాలవయా, నాలుగు పళ్ళు తినవయా, కొద్దిగా తేనె తాగి వెళ్ళవయ్యా అంటే ఆయన ప్రీతోస్మి కృతమాతిథ్యం మంజురేషోపనీయతాం తరతే కార్యకాలో మే అహస్యాప్యతివర్తతే ప్రతిజ్ఞాత భయాదత్తా నస్తాతవ్య విహాంతరే. నేను బయలుదేరి వెళ్ళేటప్పుడు రామచంద్రమూర్తి చేతి బాణం ఎలా పెడుతుందో అలా పెడతానని ప్రతిజ్ఞ చేశాను. యథారాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేతత్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షసరాజేన మానయిష్యామి రావణం సర్వధాకృత కార్యోసామేష్వామి సహసీతయా. రామచంద్రమూర్తి తన వెనకాతల కట్టుకున్నటువంటి అక్షయ బాణతూణీరంలో ఉన్న బంగారు బాణాన్ని తీసి చేతికున్నటువంటి కోదండము యొక్క వింటినారికి సంధించి ఆకర్ణాంతంలాగి విడిచిపెట్టబడినటువంటి బాణం లక్ష్యం మీదకి వెళ్ళి మాత్రమే పడుతూ మధ్యలో ఎట్లా ఆగదో అట్లా పెడతానని ప్రతిజ్ఞ చేశాను. కాబట్టి నేను మధ్యలో నువ్వు నాకు ఆతిథ్యం ఇస్తానంటే ఆగను, కాంచన లంక వరకు వెళ్ళవలసినది అని హనుమ వెళ్ళిపోతుంటే ఆ మైనాకుడు ఆశ్చర్యపోయి నమస్కరిస్తే ఒక్కసారి చేతితో ముట్టుకుని వెళ్ళిపోయారు. దేవేంద్రుడు వచ్చాడు. నిజానికి మంచి అవకాశం. రెక్కలతో ఉన్న మైనాకుడు దొరకకుండా సముద్రంలో దాక్కున్నాడు, ఇప్పుడు పైకి లేచాడు, రెక్కలు తరిగేయచ్చు. కానీ ఇంద్రుడు అన్నాడు, పరమదయతో చేసిన ఉపకారాన్ని గుర్తు పెట్టుకొని, ఒకప్పుడు వాయుదేవుడు నీకు ఉపకారం చేశాడు కాబట్టి ఇప్పుడు ప్రత్యుపకారంగా హనుమకి ఉపకారం చెయ్యడానికి నువ్వు పైకొచ్చావు. అందుకే అభయం తే ప్రయచ్ఛామి తిష్ట సౌమ్య యథాసుఖం, నీ యొక్క రెక్కలు తరగను, నువ్వు ఇట్లాగే హాయిగా సంతోషంగా ఉండు అన్నారు. అంటే ఒక్క మహాత్ముడికి, రామకార్యం మీద వెడుతున్న వాడికి ఆతిథ్యం ఇవ్వడానికి త్రికరణ శుద్ధిగా సిద్ధపడినంత మాత్రం చేత మైనాకుడి యొక్క రెక్కలు దక్కాయి. అంటే పెట్టిన చెయ్యి ఏదుందో అది గొప్పది.